హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక అడవిలో ఒకే ఒక ఇల్లు ఉందండి, అక్కడైతే వెళ్దాము. సో నేనైతే రైస్ కూడా తీసుకువెళ్తున్నాను. అక్కడ ఎవరు ఉన్నారో తెలీదు, కనుక్కొనేసి రైస్ ఇద్దామనేసి మేమైతే వెళ్తున్నాము. అడవిల మధ్యలో ఒకటే ఒక ఇల్లు కనిపిస్తుంది అనమాట. సో మేమైతే ఇటువైపు ఒక విలేజ్కి వెళ్దాం అనేసి వచ్చాము. సో చూసారు కదా, చుట్టూనంతా ఏం తోవ కూడా కనిపించట్లేదు. ఇంకో ముందుకు చూడండి, ఇలాంటి దగ్గర తొక్కుకుంటూ వెళ్తున్నాము, అడుగులు వేస్తున్నాము. ఇక్కడ ఏముందో కూడా తెలియదు. ఇలాంటి దగ్గర ఒకే ఒక ఇల్లు ఉందండి అక్కడ. అంటే కింద నుంచి అయితే అడవి మధ్యలో ఒకే ఒక ఇల్లు కనిపిస్తుంది. ముళ్ళు గుచ్చేసుకుంది. రైస్ అయితే మోసానండి. ఇటువైపు చూడండి, ఈ కొండ పైనే వెళ్తున్నానండి. కొండ పైనే విలేజ్ అయితే ఉంది. ఎటు నుంచి వెళ్తున్నావు? దారి ఎలా ఉంది? ముళ్ళు గుచ్చేసుకుంది బావా. బాబోయ్, కనీసం చిన్న తోవ అయినా లేదు కదా.
ఎక్కడి నుంచో ఉంటుంది, మనం రాంగ్ రూట్ వచ్చింది.
రాంగ్ రూట. కొంత దూరం అయితే వచ్చాము. ఇల్లులు కనిపిస్తున్నాయి, రెండు హౌసెస్ ఉన్నట్టు ఉన్నాయి, రెండు ఇల్లులు కనిపిస్తున్నాయి. ఇదిగో దగ్గర వచ్చాను చూడండి. మొత్తానికైతే అలసిపోయానండి ఫస్ట్ టైం.
వేసుకున్నావా?
లేదు లేదు, షూ కాదు, చెప్పులు వేసుకున్నాను, అందుకే ముళ్ళులు గుచ్చేస్తున్నాయి. చూడండి, ఇదే కొంత దూరం వెళ్తే అందేసినట్టే. ఇదిగోండి, ఈ విలేజ్కి అయితే వచ్చాను.
వస్తాను. గుడ్డు ఉండి లేకుండా.
కొంత దూరం వచ్చాను. జామ చెట్టు. ఎన్ని ఇల్లులనా?
ఒకటే ఇల్లు,
ఒకటేనా? ఎవరెవరు ఉంటున్నారు?
ముగ్గురు మనుషులు ఉంటాను.
మీది ఇదే ఊరన్నా వేరే ఊరు నుంచి వచ్చారా?
లేదా దారి నుండి ఇక్కడ వచ్చాను.
ఎవరన్నా సొంత ఊరు?
కొత్త
కొత్త వలస.
అది ఒక ఇల్లు, అది కొత్త ఇల్లు కట్టాము ఈ సంవత్సరం.
అది కొత్త ఇల్లా? ఆహా, కోళ్ళు మీవేనా?
నా.
ఓ, ఇది వంట కదా. కోళ్ళు చూడండి చాలా ఎక్కువ అన్న వాళ్ళది అయితే. ఇదిగో అన్య వాళ్ళు అయితే ముగ్గురు ఉంటారట. అన్నదమ్ములు ఇద్దరేనా?
ఇద్దరే.
అన్నదమ్ములు ఇద్దరు, తర్వాత వచ్చేసి అమ్మగారు ఉంటారట. ఇది వంటగది. కోళ్ళు అయితే చాలా పెద్ద పెద్దవి చూడండి. ఇది అయితే ఏమంటారు, పశువుల శాలండి. ఇక్కడ ఉన్నారు కానీ ఉన్న దాంట్లో చాలా హ్యాపీగా ఉన్నారు. చూడండి ఎంత ప్యూర్గా ఉన్నాయో వాటర్ అయితే, చూసారా, చాలా ఎక్కువ వస్తున్నాయి. సో ఇప్పుడైతే కిచెన్ రూమ్ చూపిస్తానండి. వాళ్ళది అయితే కిచెన్ రూము. చెప్పులు ఇప్పు వెళ్దాము. పొయ్యి అయితే ఇలా తయారు చేసుకున్నారండి చూడండి. పొయ్యి అయితే మట్టితో లేదు, రాళ్ళతో ఇలా పెట్టేసి వంట చేసేసుకుంటున్నారు అన్న వాళ్ళైతే. ఇక్కడైతే జముకాలు పెట్టున్నారు. సో ఇక్కడైతే చూడండి బట్టలు ఇలా తికేస్తున్నారు. ఇక్కడ ఎండు చేపలు ఉన్నాయి చూడండి, ఇదిగో ఎండు చేపలు. ఇక్కడ ఏటుందో తెలియదు సంచిలో. సో ఇదైతే చూడండి మనము సొంతంగా మిరపకాయలు పండించుకుంటాం కదండి, అది రుబ్బురాయి అనమాట. చూడండి చూపిస్తాను, ఇదిగోండి రుబ్బురాయి అనమాట. మళ్ళీ నిలబెట్టేద్దాం. కర్రలు కూడా రెడీగా తెచ్చి పెట్టున్నారు. ఇగో చూడండి, ఇవి అన్య వాళ్ళు కొండకి వెళ్ళేటప్పుడు, అడవికి వెళ్ళేటప్పుడు గొడ్డలలో అయితే రెడీగా పెట్టున్నారు కర్రలకి కానీ పనికి కానీ తీసుకెళ్ళడానికి.
కత్తి.
ఈ వంటగది పక్కనే పశువుల శాల అయితే ఉంది, రండి చూపిస్తాను. ఇది పశువుల శాల అండి చూడండి. మా ట్రైబల్ ఏరియాల్లో అయితే ఇంచుమించు ఇలానే ఉంటాయండి. ఇప్పుడైతే అన్య వాళ్ళు ఉంటున్న ఇల్లు చూపిస్తాను రండి. బాగున్నావమ్మా?
బాగున్నాను.
ఇదిగో ఈ అమ్మ వాళ్ళే ఉంటున్నారు. అమ్మా నీ పేరేం పేరమ్మా?
కుజ్జమ్మ.
కుజ్జమ్మ.
ఏ
ఇక్కడ మీరు ఒంటరిగా ఉంటున్నారు కదా, ముగ్గురే ఉంటారు కదా, మీకేం భయం లేదన్నా? అయినా తలుపులు కూడా లేవు, పక్కనే అడవి ఉంది, ప్రశాంతంగా.
తలుపులు కూడా లేదు కానీ ప్రశాంతం ఉండిపోతాను.
నిజానికి అన్య వాళ్ళు అయితే ఉంటున్న ప్లేస్ చాలా బాగుంది. వాటర్ కూడా సదుపాయం, రెండు కుళాయిలు కూడా వస్తాయా? రెండు కానీ
ఒక కొలాయి కాపున్నారు, ఒక కొలాయి వస్తున్నారు.
ఆహా, బాగుంది. అయితే నీళ్ళు అయితే ఇబ్బంది లేదు. మీరే వంట చేసిస్తున్నారా?
వంట చేస్తున్నాను నేనే మరి.
మీరేనా? అవునా, నీకోసమే వచ్చాము, వెతుక్కుంటూ వచ్చేసాము. ఇల్లు, నీ ఇల్లు చూపించు మరి. చూడండి అమ్మగారితో మేము హోమ్ టూర్ చేస్తున్నాం అన్నమాట. అమ్మగారు వాళ్ళు హోమ్ టూరు. చూడండి పక్కనే పుట్ట. ఇదైతే తిరిగెలు అంటారండి. దీంతోనే మేము ఎక్కువగా అయితే సోలుపిండి అయితే ఇలా ఆడిపించి అంబలి కానీ తోప కానీ వండి తింటాం అన్నమాట.
వండి తినేవారు.
ఇదిగో అమ్మ కూడా వండి తింటదట తోంప.
తోంప.
ఇక్కడ కూడా పుట్ట ఉందన్న. ఏ దేవుడి గదిగా పెట్టారా ఏంటి?
అందుకే ఇక్కడ పడుకోకుండా ఈ సంవత్సరం మేము
ఓ ఆవులు కడుతున్నారు, అక్కడే పడుకుంటున్నారా? లోపలికి వెళ్ళవచ్చా?
ఎలా
మరి
దా రండి అయితే అమ్మతో వెళ్దాము. ముందైతే చెప్పులు తీసిద్దాము. ఆ ఇల్లు చుట్టూనంతా పుట్టవే ఉంది కదమ్మా.
అక్కడ దద్ది అక్కడ ఇక్కడ కంచాడు ఉన్నది.
ఎప్పటి నుంచి ఉందమ్మా ఈ పుట్ట? పుట్ట ఎప్పటి నుంచి ఉంది?
మేము ఇల్లు కట్టిన వెంటనే.
వింటాను.
ఇల్లు కట్టిన వెంటనే అందుకే వదిలేసి మళ్ళీ కొత్త ఇల్లు కట్టుతున్నారా? ఆహా, ఓకే.
ఇక్కడ పడుకోవడానికి రాత్రి అప్పుడు భయం వేస్తుంది కదా, అందుకే
అది కొత్త ఇల్లు కూడా చూపిద్దాం పదండి. అన్న, మీకు ఎక్కువ ఆవులు ఉన్నట్టున్నాయి.
అంతే, ఆవులు ఈ సంవత్సరం నుండి కొద్దిగా పెరిగి ఉన్నవి.
ఆహా, ఎక్కువ ఆవులు ఉన్నాయి కాబట్టి చూడండి కొత్త ఇల్లు కూడా కట్టేస్తున్నారన్న.
రెండు
తర్వాత పశువులు పాక వేరుగా ఉంది, మళ్ళీ పాత ఇల్లు కూడా కట్టేస్తున్నారు.
వాన పడు
మామూలు కాదు మరి.
అంతే, దేనికి దానికి విడిగా కట్టుకుంటున్నాం.
మరి ఇది డేరాలుగా వేస్తాం మరి.
అవును. ఓహో,
ఇది డేరాలుగా వేసేస్తాం మరి.
అవునవును. సో ఇదండి కొత్త ఇల్లు అయితే. ఇది కూడా మట్టితోనే కడుతున్నారు.
ఇది
పైన అయితే ఏమమ్మా పుట్టమన్నా ఇసుకమన్నా?
పుట్టమను కాదు, ఇసుకమను.
వాన వచ్చినప్పుడే అక్కడ చాలా ఇబ్బంది ఉన్నదని ఇక్కడ మట్టి మట్టి కట్టుకున్నాం.
ఆహా, ఇక్కడ కూడా పశువులు కడుతున్నారు. ఇది కొత్త ఇల్లు అన్నమాట.
నేను
ఈ భూమి అంత మీదేనా?
మాకు కాదు, వేరే వాళ్ళు.
మా కాదు అది చోటాకు ఇక్కడ అడిగేసి అడిగి ఇక్కడ కట్టేయములే.
అంతే, కొద్దిగా అడిగాము, జాగా ఇవ్వండి బాబు, ఇల్లు కట్టుకుంటాం కదా మేము, మరి మీ భూమికి ఏం ఆక్రమించే వాళ్ళు కాము, మీ భూమి మీకు ఉంటుంది, మేము కొద్దిగా ఇల్లు కట్టుకొని నీట్గా బతుకుతామంటే ఇచ్చారు ఈ భూమి.
ఈ భూమి ఇచ్చారు.
కాదు, పెన్షన్కి అప్లై చేశారా లేదన్నా?
చేసాం 2-3 సార్లు.
చేశారా? అయ్యో, నాన్నగారు చనిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఒక 2 సంవత్సరాలు వస్తాను.
రెండు.
చాలా హ్యాపీ అమ్మ. వంట చేస్తుంటే నేను తినేసి వెళ్తును కదా. ఏం కూర వండుతావు? నిజమే అడగడం మర్చిపోయాను.
ఏం కూర వండుతాను నేను? ఏం కూర వండుతాను మరి? ఆ రోడా మొడా కూరలు ఏం చేసుకోలేదు.
ఏం రోడాలు?
అడిగిద్దాం మరి.
అడవిదా? అడవి కూర.
అడిగి కూర
ఇదండి అమ్మ వాళ్ళు లైఫ్ స్టైల్ అయితే ఇలా ఉంది. చాలా హ్యాపీగా ఉన్న దాంట్లో సంతృప్తి పొందుతూ హ్యాపీగా గడుపుతున్నారు. నిజానికి ప్రశాంతంగా ఉంటున్నారు. కానీ అమ్మకి ఒక్కటే పెన్షన్ వస్తే బాగుండును అనిపిస్తుంది. అమ్మ, కాకినాడ నుంచి భవానీ గారు పుట్టినరోజు సందర్భంగా శ్రీను గారు నీకు రైసు కిరాణా సామాన్లు పంపించారమ్మా. ఇది గోధుమ పిండ చేసి తింటావా?
తింటాను మరి.
కిరాణా సామాన్లు, సబ్బులు, పంచదార, టీ పొడి. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇదిగో మామిడి పళ్ళు ఇచ్చారు అమ్మ వాళ్ళు. ఉండండి అన్న.